వీళ్ళ యువతరానికి స్నేహాలు ఎక్కువైనాయి తల్లిదండ్రులు బాగా తక్కువయ్యారు వాళ్ళని తక్కువగా చూస్తున్నారు స్నేహితుల్ని ఎక్కువగా చూస్తున్నారు అమ్మ ఒక పని చేస్తే చెయ్యి నాన్న ఒక పని చెప్తే చెయ్యి ఫ్రెండ్ పిలిచాడు మాత్రం బండి ఆరోగ్యంలో పెట్టి పరిగెట్టేస్తారు తల్లిదండ్రుల మాటకి పిలిపియడమే చాలా ముఖ్యం ఉంటారు ఫ్రెండ్స్ ఉంటావు కూడా రెండింటి మధ్యలో పోటీ లేకపోతే నీ స్నేహితుల మాటకి పిలిపించుకో తప్పులు రెండింటి మధ్యలో పోటీ వస్తే మా నాన్నగారు ఒప్పుకోరు మా అమ్మ ఒప్పుకోదనే చెప్పాలి అప్పుడు ఆ స్నేహితులు కూడా నేర్చుకుంటారు ఎలా ఉండాలి స్నేహం తల్లిదండ్రులని విడిచిపెట్టవద్దు అలాగే తల్లిదండ్రులే స్నేహితులు అనుకోవాలి కొంతమంది ఎదిగిన పిల్లలు ఆడపిల్లలు ముఖ్యంగా ఎలా ఉంటారు మా అమ్మాయి నాకు గొప్ప ఫ్రెండ్ అంటారు తని ద్వారా నేర్చుకుంటారని బహుశా ఆవిడ చాలా చిన్న వయసులో పుట్టి ఉండొచ్చుకోవడం యొక్క ఉండే అమ్మాయి మనస్యో ఆ తల్లికి తెలిసినట్టుగా వేరే ఎలా తెలుస్తాయి అందుకని ఊళ్ళో వాళ్ళు ఎవరన్నా అడిగితే మా అమ్మాయి నాకు స్నేహితులు అడిగి వేరే స్నేహితులు స్నేహితురాలు నాకు ఆ తల్లి ఎంత ఆనందిస్తుంది తండ్రి ఎంత ధైర్యంగా ఉంటాడు ఆ ధైర్యాన్ని తల్లిదండ్రులకు పోకపోతే బతుకు దండగా